RGL 7034.
ఈ చిట్టు ముత్యాలను NLR 3449 BPT మిగతా రకాలన్నీ వాలిపోయినాయండి. ఇది ఒక్కటే నుంచి ఉంది. సన్న రకాల్లో ఇంత కాలు బలం కలిగి
దీని నిద్రావస్థ కూడా చాలా మంచి.
75 కేజీలకి 50 బస్తాలైనా.
ఈ బీపీటీలు ఊడ్చిన వాళ్ళందరికీ 25 లోపే చాలా నచ్చింది అసలు పంట మొత్తం.
వ్యవసాయ సమాచార దృశ్య మాలిక karshaka mitra ప్రేక్షకులకు స్వాగతం.
ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం శ్రీకాకుళం జిల్లా రాగోలు వరి పరిశోధనా స్థానం నుంచి నూతనంగా అందుబాటులోకి వచ్చిన వరి రకం RGL 7034. దృఢమైన కాండం, పొడవాటి కంకులు, ఒక్కొక్క కంకిలో 400 నుంచి 500 గింజల సంఖ్యతో బీపీటీ గింజ నాణ్యతతో రైతులను అమితంగా ఆకర్షిస్తోంది ఈ రకం. మొన్న మొంథా తుఫాన్ను తట్టుకున్న బాహుబలిగా ఈ రకాన్ని రైతులు అభివర్ణిస్తూ ఉన్నారు. ఈ RGL 7034 వరి రకాన్ని 9 ఎకరాల్లో సాగు చేసి అధిక దిగుబడి సాధించే దిశగా ముందడుగు వేస్తున్నారు కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాలపాలెం గ్రామ అభ్యుదయ రైతు ఉప్పల ప్రసాదరావు. ఈ రైతు అనుభవాల ద్వారా ఈ నూతన రకం గురించి తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. karshaka mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉప్పల ప్రసాదరావు గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే.
ఈ RGL 7034 వరి సాగులో ఒక కొత్త రకం, కొత్త ఉత్సాహం. ఈ చుట్టుపక్కల అంతా బీపీటీ వేస్తున్నారు, అన్నీ పడిపోయినాయి.
అవునండి
ఇది మట్టికి బాహుబలిలాగా నుంచుని కనిపిస్తూ ఉంది, రైతుల ఉత్సాహం కనిపిస్తూ ఉంది.
అవునండి అవునండి.
ఈ రకం సాగులో మీ అనుభవం ఏంటండి?
బాగా సన్నగిందండి. 5204 కంటే కూడా కుకింగ్ క్వాలిటీ బాగుంది. నేడు మన ఫస్ట్ మినీ కిట్లో వేసామండి, చాలా అద్భుతంగా ఉంది సార్.
గత ఏడాది అంతగా ఎలివేట్ కాలే ఇది, ఎందుకని అంటారు?
నీడంటే ఎంత కొద్ది కొద్దిగా కదండి, ఫస్ట్ మినీ కిట్టే కదా.
అందులో రాగోలు వెరైటీ వస్తుందో రాదో, ఎందుకంటే ఈ రకాలు ఇక్కడి నుంచి మార్కెట్ నుంచి అటు వెళ్ళటమే కానీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన సందర్భం లేదు.
అవునండి అవునండి అవునండి.
ఈ రకం రూపకల్పన ఎలా ఉందండి?
ఈ చిట్టు ముత్యాలను NLR 3449తో సంకరం అండి. ఈ అన్ని జిల్లాల్లోనూ కూడా ఎక్కడ చూసినా ఇది చాలా బాగుందండి. చాలా మంచి లక్షణాలండి దీనికి. మెయిన్ సర్వ రకాల్లో కాలుబలం బాగుండాలండి, అది ఉంది. మళ్ళీ గింజ నాణ్యత ఉంది, దిగుబడి బాగుంది, మూడు మంచిగా వచ్చినాయండి దీనికి. ఈ రకాన్ని డాక్టర్ పాలేరు సత్యనారాయణ గారు రాగోలు పరిశోధనా స్థానంలో ఉన్నప్పుడు దీన్ని మినీ కిట్గా ఇచ్చారండి. ఇప్పుడు డైరెక్టర్ ఆఫ్ రీసెర్చ్ అయ్యారు.
DO ఉన్నారు ఎన్జీ రంగాకి.
అవునండి అవునండి.
దుబ్బులో ఎన్ని పిలకలు వచ్చినాయండి?
20 నుంచి 30 దాకా ఉన్నాయండి.
ఇది ఎలా ఊడ్చారు మీరు?
మామూలు పద్ధతుల్లోనే బాగా దృఢమైన కాండం అండి. లెక్క పెడదాము, దుబ్బులో కర్రల సంఖ్య, పిలకల సంఖ్య ఎన్ని ఉన్నాయో.
1, 2, 3, 4, 5, 6, 7, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40. అబ్బా, 40 కర్రలు ఉండి అతి పెద్ద కంకులతో ఎక్కడా తప్ప తాలు లేకుండా చివరికంటా బాగా గింజ బీసి, చివరి గింజ ఎట్లా ఉందో మొదల గింజ కూడా అట్లాగే ఉంటా మంచి గింజ నాణ్యత కలిగి ఉందండి. rgl 7034.
రేపు కోసేస్తారు ఇది.
రేపు కోసేస్తామండి.
ఇప్పుడు మినుము చల్లుతున్నారు.
విత్తనాలు చల్లుతున్నాం. అవునండి, విత్తనాలు చల్లుతున్నామండి. దీనిలో మంచి లక్షణాలు ఏంటంటే దోమను తట్టుకుందండి, ఉల్లికోడు లేదు, ఆకు ఏం ముడత అంటే మనం ఎలిమిరి అంటాం మేము, ఆకు చుట్టూ పురుగు కాడ లేదు, ఏ సమస్యలు లేవండి.
ఎండాకు తెగులు అనేది సమస్య.
లేదు, అసలు లేదు, ఎండా తెగులు లేదు, బిఎల్బి లేదు, ఏమీ లేదు. మిగతా రకాలతో పోల్చి చూస్తే చాలా రెసిస్టెంట్ వెరైటీ.
ఈ సాగు ఎలా చేశారండి మీరు ఇది?
సాగే ఉంది. మామూలుగా మామూలు పద్ధతిలోనే నాటామండి దీన్ని. ఎరువులు కూడా తక్కువ వేసాము, పెద్ద ఎక్కువ వేయలా, 2 సార్లు వేసామండి.
ఎన్నిసార్లు వేశారు?
చిరుపట్టు మీదేమో కొంచెం పొటాషు యూరియా వేసాం. స్ప్రేయింగ్లు కూడా చాలా తక్కువ, ఖర్చులు తక్కువలో మంచి ఆరోగ్యమైన పంట వచ్చిందండి.
ఇది ఎత్తు ఎక్కువ కనిపిస్తున్నట్టుంది.
అవునండి, సుమారు 4 అడుగుల దాకా పెరిగిందండి. పెరిగినా కూడా ఎక్కడ పడకుండా, ఎక్కడ అసలు వాలకుండా మంచి దృఢమైన కాండంతో చాలా బలిష్టంగా ఉందండి. బీపీటీ మిగతా రకాలన్నీ వాలిపోయినాయండి, ఇది ఒక్కటే నుంచుని ఉంది.
మన ముంతా తుఫాను కూడా ఏం చేయలేకపోయింది.
ఏం దీనేం లెక్క చేయలేదండి అసలు.
వరి సాగులో పడిపోతే వచ్చే కష్ట నష్టాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి.
పడిపోతే ఏంటండి చాలా నష్టం కదా, దిగుబడి బాగా తగ్గిపోతుంది. ఒకటి ఇవాళ కూలీల కొరత, పడిపోయింది మిషన్ పెడితే గంటలు, ఇది గంటల 55 నిమిషాలు అయిపోతుందండి ఒక గంటలోపే ఇట్లా నుంచున్నది కొయ్యాలంటే. అదే పడిపోయింది 3 గంటలకు కొయ్యాలి. పడిపోయిన దాంట్లో గింజ కాడ పోతుందండి, పోతుంది. అట్లా చాలా నష్టం అండి. పంట నష్టం ఒకటి ఉంది, ఖర్చులు పెరిగిపోతా ఉన్నాయి, ఒక్కోటి నేల కంటుకుపోతుంది. నీళ్లు పొద్దున్నకి మేము వరి తర్వాత మినుము చల్లుతామండి. మినుముకి ఎప్పటికప్పుడు మనం కోతకు వచ్చేదాకా నీళ్లు పెట్టుకుంటూ ఉంటాం. గుజ్జు పొదుల్లో చల్లితే మినుము బాగా పండుతుందని. ఆ పడిపోయిన నీళ్లు పెడితేనేమో మళ్ళీ కుళ్ళిపోతుందని అదొక భయం, పెట్టకపోతేనే మినుము అంటదనే భయం.
పడిపోతే ఒక రకమైన నష్టం కాదండి, మినుము మీద కూడా చూపిస్తుంది ఆ ప్రభావం.
ఈ ఏడాది దిగుబడులు ఎలా ఉన్నాయండి అసలు?
దిగుబడులు అన్నీ తక్కువేనండి. ఏడు ఆ మొంథా తుఫాన్కి సుగుపోసుకునే దశలో ఉన్నాయి.
పాలు పోసుకునే దశ.
అవన్నీ బాగా దెబ్బ వచ్చిందండి, బాగా తగ్గింది. నేడు 40, 45 పైనే వచ్చినాయి. ఏడేమో ఎక్కడ 25, 30 లోపే పండుతున్నాయి.
బీపీటీ పరిస్థితి ఏంటండి?
బీపీటీ మరీ దారుణంగా ఉందండి, పడిపోయిందిగా. ఎక్కడ చూసినా బీపీటీ చేను పడిపోయింది, నేలకు అంటుకుపోయింది.
మరి ఇలాంటి పరిస్థితుల్లో కూడా కాలు బలంతో చక్క దృఢంగా నిలబడి మంచి దిగుబడిని ఇస్తూ ఉంది ఈ రకం.
అద్భుతమైన వెరైటీ సార్.
దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటున్నారు
దిగుబడి ఇది 40 తగ్గదండి, పైనేనండి, 40 దాకా వస్తుంది అనుకుంటున్నాం.
ఇలాంటి పరిస్థితుల్లో?
వస్తుందండి. పడలేదు ఎక్కడాను, పడలేదుగా.
అయితే అక్కడక్కడ మానుగా కనిపిస్తుంది కొంచెం.
ఉందండి, కొంచెం ఉందండి, మామూలుగా ఉంది.
శాస్త్రవేత్తలు ఇప్పుడు దీన్ని హెక్టార్కి 6.5 టన్నులు దిగుబడి అని చెప్తా ఉన్నారు.
అవునండి.
మీ అనుభవం ఏంటి?
ఇంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కాడ ఇది 7.5 టన్నుల పైనే వస్తాయని తక్కువ రాదండి.
అంటే ఎకరానికి 40 బస్తాలు, 75 కేజీలు.
40 పైనే వస్తుందండి ఈ సంవత్సరం కాడ. 40 బస్తాలు ఏ ఏ వెరైటీ అవ్వట్లా, ఈ ఒక్క వెరైటీ మట్టుకు దాటుతుందండి.
అన్ని బాగున్న పరిస్థితులు అయితే మించే అవకాశం ఉంటుంది.
అవుతుందండి, మించుతుంది, గట్టిగా మించుతుంది. 75 కేజీలకి 50 బస్తాలైనా అంత కెపాసిటీ ఉంది దగ్గర. ఈ వెరైటీ మట్టుకండి ఇప్పుడు బీపీటీ 5204కి మంచి ప్రత్యామ్నాయం. చుట్టూ అంతా 5204 దీనికి చుట్టూతా ఉన్నది. దాంతో పోల్చి చూసుకుంటే దిగుబడిలో 10 బస్తాలు కనీసం ఎక్కువ పండుతుంది. చక్కగా నుంచునుంది. చీడపీడల కాడ దాని అంత స్ప్రేయింగ్లు అసలు చేత ఖర్చు పెట్టాల్సిన పని లేదు. కనుక సార్ మట్టుకి సత్యనారాయణ గారు ఒక రైతులకు మట్టుకి మంచి టైంలో మంచి వెరైటీ వదిలారు.
ఇప్పుడు మనం చూసేదే నిజం, మనకు చుట్టూ కనిపించేదే నిజం.
అవునండి, అవునండి,
సో ఆ నిజం అనేది ఈ వెరైటీ రూపంలో ప్రత్యక్షంగా కనపడుతుంది బీపీటీతో పోల్చుకుంటే.
బాగానండి, బాగానండి. ఇది మామూలుగా అయితే వారు ముందుకు వేయాలి చేను. కోతకు వచ్చిన తర్వాత, కోత మిగిలిన తర్వాత కొన్ని వెరైటీలు ఉరిగిపోతాయి. దీనిలో ఆ గుణం కాడా లేదండి.
ఎనిక దశలో అలాగే బాగా గింజ తయారయ్యే దశలో వర్షాలు వస్తే కొన్ని రకాలైతే మొలకెత్తున్నాయి.
అవునండి,
దీని నిద్రావస్థ కూడా చాలా మంచిగా ఉంది ఇది.
అవునండి. 3 నుంచి 4 వారాలండి నిద్రావస్థ ఉండాలండి.
అంటే
ఖరీఫ్ రకాలుగా ఆ లక్షణాలు ఉండాలండి. ఇప్పుడు సన్న రకాల్లో గొప్ప రకం.
ఈ సంవత్సరం వరి మద్దతు ధరకు అనుగుణంగా సేకరిస్తా ఉన్నారా?
అంతేనండి. 1790 రూపాయలు అండి, దగ్గర కొద్దిగా పైసలు తక్కువ.
75 కేజీలు పచ్చి బియ్యంగా అమ్మేస్తున్నారు కదా చాలామంది రైతులు.
75 కేజీలు. పచ్చి వాటిలో ఈ తేమ శాతాన్ని బట్టి తగ్గిస్తున్నారండి.
ఇప్పుడు గతంలో రైతులే చక్కగా కళ్ళాలు చేసుకుని నూర్చి మార్కెట్ చేసేవారు. ఇప్పుడు రోడ్ల నిండా వరి ధాన్యం కుప్పలే కనపడుతున్నాయి.
అవునండి.
చాలా బాధాకరమైన విషయం.
అవునండి.
ఎందుకని ఆ పరిస్థితి వస్తూ ఉంది?
కూలీల కొరతనండి, కూలీల కొరత, వాతావరణ ఒడిదుడుకులు. ఇదే మాన్యువల్తో చేయాలండి, చాలా ఎక్కువ అవుతుంది కదండి. ఇప్పుడు కోతకు వస్తాం, వాతావరణం మారితే ఏంటి పరిస్థితి, ఖర్చులు కూడా ఎక్కువైపోతుంది. కోతకి వాళ్ళు 7,000 తీసుకుంటున్నారు, పన తిప్పడం 1000 రూపాయలు, 8,000.
7,000.
అట్లాగే మళ్ళీ కట్టేత 4,000 నుంచి 5,000 దాకా తీసుకుంటున్నారు, 13,000. మళ్ళీ కుప్ప నూర్చటం చేసుకుంటే దగ్గర దగ్గర 20,000 దాకా అయిపోతుంది. కోసిన తర్వాత వాతావరణం ఎలా మారుతుందో అదొక భయం.
ఏదైనా మార్కెట్ చేసేదాకా రైతు అయితే ఆందోళనకర విషయమే.
చాలానండి.
సో పరిస్థితులకు అనుగుణంగా పైరు పడకుండా ఉంటేనే రైతు అనుకున్న ఫలితాలు రబీలో కూడా సాధించే అవకాశం ఉందంటారు మీరు.
అవునండి,
సో ఈ రకం అన్ని విధాలుగా మీకు అనుకూలం అన్నారు.
బాగా కూతికాతి కాదండి, చాలా అనుకూలం. సన్న రకాల్లో ఇంత కాలు బలం కలిగి రెసిస్టెన్స్ కలిగిన వెరైటీ ఇప్పుడు చూడలేదండి.
యాక్చువల్గా శాస్త్రవేత్తలు చెప్పేది ఏంటంటే ఈ రకాన్ని MTU 1224 అలాగే BPT 5204తో సరిపోల్చి చూసుకోమంటున్నారు. మీరేమంటారు?
ఏ ఆటికి ఇటుకి సంబంధమే లేదండి, దాని మీద చాలా బాగుంది.
ఈ రకాన్ని బాపట్ల జిల్లా నగరం మండలం ఉల్లిపాలెం గ్రామ రైతు కోటేశ్వరరావు కూడా కొంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. ఆయన అనుభవాలు కూడా తెలుసుకుందాం. కోటేశ్వరరావు నమస్తే అండి.
నమస్తే అండి.
RGL 7034 రకాన్ని మీరు కూడా సాగు చేస్తున్నారు.
అవునండి.
మీ అనుభవం ఏంటండి?
లాస్ట్ ఇయర్ ప్రసాద్ గారి దగ్గర తెచ్చుకున్నాను. తెచ్చుకుని వేసాను అనమాట. సార్ చెప్పారు చాలా బాగుండిద్దమ్మా ఒకసారి వేసి చూడు అని చెప్పి అన్నారు. ఇప్పటికి 143 రోజులు అవుతుంది పంట.
పంటకాలం 145 రోజులు ఇది.
మన వానకి అసలు ఎక్కడా కర్ర అనేది వాలలేదు. ఆ దిగుబడి కూడా చాలా బాగా వచ్చింది. చుట్టుపక్కల రైతులందరూ విత్తనం కావాలని అడుగుతున్నారు. ఈ చుట్టుపక్కల అంతా బీబీటీ అంతా వాలింది చాలా వరకు.
సాధారణంగా వరిలో కాండం ఇంత బలంగా దృఢంగా ఉన్న రకాలు అరుదు.
దిగుబడి కూడా గింజ ఎండిపోయింది అంతా, పంట చేతికి వచ్చింది. ఇంకా కర్ర బాగా పచ్చిగా దృఢంగా ఉంది, బాగా స్ట్రాంగ్గా ఉంది.
బలమైన భరోసా రైతుకి.
అవునవును. పిండి తక్కువే వేసాను. దీనికి మందులు కూడా అసలు కొట్టింది ఫస్ట్లో కొంచెం నాముకి కొట్టాం, ఒక డోసు కొట్టాం అంతే, ఒక నెలలోపు. ఆ తర్వాత నుంచి ఇప్పుడు వరకు అసలు స్ప్రేయింగ్ అనేది లేదు అసలు. ఆ చీడపీడలు అసలు ఏమి లేవు, అగ్గి తెగులు లేదు, దోమపోటు లేదు. పంట చాలా బాగా నచ్చింది మాకు. దిగుబడి 40 తగ్గదండి. ఈ బీబీటీలు ఊడ్చిన వాళ్ళందరికీ 25 లోపే అవుతున్నాయండి, 22, 20. ఆ దిగుబడి అసలు లేదు. ఇప్పుడు ఈ పంట ఉంది 40 దాకా లాగిద్ది. మాకు పెట్టుబడి డబ్బులు కూడా మాకు మిగులుతాయి.
ఇప్పుడు 40 బస్తాలు అయితే మీకు 70,000 దాకా వచ్చే అవకాశం ఉంటుంది.
అవునండి.
సో మీకు 30,000 ఖర్చు పోయినా 40,000 మిగులుతుంది.
అవునవును. ప్రతి ఒక్కళ్ళు వేసుకునే విధంగా ఉంది. చాలా నచ్చింది అసలు పంట మాకు.
సో ఈ MTU 7034 రకం పట్ల అన్ని ప్రాంతాల్లోనూ రైతులు చాలా సానుకూలతో ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ కూడా ఈ రకం సాగుకు ఉత్సాహంగా ముందడుగు వేస్తూ ఉన్నారు. సో ప్రాంతాలకు అనుగుణంగా ఇలాంటి మంచి రకాలు, పడని రకాలను ప్రతి రైతు కూడా దృష్టి పెట్టి సాగులో ముందడుగు వేయాల్సిన అవసరం ఉంది.
Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.